25 ఏళ్ళు 30 వచ్చినా ఒకడు మాటిండు. 3 ఏళ్ళోడు షిలోహులోనున్న మందిరం దగ్గరికి తీసుకెళ్ళి, అయ్యా ఏలినవాడా, దైవజనుడా, ఇదిగో 3 ఏళ్ల క్రితం వచ్చాను, నన్ను చూసి ఇలా అన్నావు, తర్వాత ఆశీర్వదించావు, ఇదిగో బిడ్డ, పాలు విడిచిన వెంటనే వాడిని తీసుకొచ్చి ఇస్తానన్నాను, ఇదిగో తెచ్చాను. ఇక నుండి వీడు యెహోవాకు ప్రతిష్ఠితుడు. ప్రతిష్ఠితుడు అంటే లేఖనంలో ఉంది, వాడు అప్పుడే యెహోవా సన్నిధిని మ్రొక్కెను.
మ్రొక్కెను.
అసలు ఆ సన్నివేశం ఊహిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? ఇక నుంచి వీడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అనే సమూయేలు గురించి ఎప్పుడైతే సమూయేలును చూపించి ఆ మాట అందో, ఇక్కడ దైవజనుడు కూర్చున్నాడు, ఎదురు మందిరం ఆయన కూర్చున్నాడు. పిల్లగాన్ని తీసుకొచ్చి ఇలా దేవుని వైపు, ఆ సన్నిధి వైపు తిరుగున్నాడు. ఇక్కడ తల్లి ఉంది, ఇక్కడ దైవజనుడు ఉన్నాడు. అయ్యా దైవజనుడా, ఇదిగో నా బిడ్డ, దేవుని సన్నిధికి అప్పగిస్తున్నాను, ఇక నుంచి వీడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అనగానే, ఆ మాట అనగానే ఇక సాష్టాంగపడి ఆయన సన్నిధిని. లేకపోతే ఏలీ తీసుకుంటాడు ఆ బిడ్డనే. ఏమమ్మా అన్న, వాడి వయసు ఎంత, నీకేం జాలి దయలేనట్టుంది, మొక్కితే మొక్కేవలే కానీ ఆడు ఇప్పుడు ఎట్లా ఉంటాడు, వెళ్ళు తీసుకొని వెళ్ళి తర్వాత తీసుకొని రా, ఆడు కాస్త పెద్ద అయిన తర్వాత తీసుకొని రా అల్లా. యెహోవాకు ప్రతిష్ఠితుడు అనగానే అలా ఎప్పుడైతే సాష్టాంగ పడ్డాడో దిమ్మ తిరిగింది ఏలీకి. ఏమి ఆసక్తి వాడికి, వాడి వయసు ఎంత, 3 ఏళ్ళు. రైట్, దేవుని ఆత్మ వీని మీద ఉంది, దేవుని ఆత్మ వీనిలో పనిచేస్తున్నాడు, వీడు దేవుని సంబంధే. అన్నా ఓ వదిలిపెట్టి వెళ్ళిపో, మీ పిల్లల్ని తీసుకొచ్చి మందిరంలో వదిలిపెట్టిపోండి, కుయ్యో అని గిడి పడతాడు వాడు, మర్రో అని వెంట పడతాడు వాడు, మీ వెంట పడతాడు. తప్పు నాయన, ఎక్కడే ఉండు కుమారుడా అన్నావు అనుకో, ఎక్కడే ఉండేది తల్లి, నేను ఉండనే అమ్మ అని వెంట పడతాడు. నువ్వు అలాగ వదిలేసి వెళ్ళావు అనుకో, ఇక నా ప్రాణం తీస్తాడు వాడు. సమయంలో వెళ్తున్నా, మళ్ళా సంవత్సరానికి వస్తా.
ఇదే మీ ఇల్లు. అలాగే అమ్మా వెళ్తున్నా. ఓ వెళ్ళిపో అని మందిరంలోకి వెళ్ళిపోయాడు. ముందే వెళ్ళిపోయాడు. అబ్బా, ఏం ఆసక్తి, ఎలా సిద్ధపరిచింది హన్నా. అసలు దేవుని కొరకు ఆమెకున్న ఆసక్తి. ఏలీ పని అయిపోతుంది. ఏలీ కొడుకులు చూస్తేనేమో యెహోవా నెరగని దుర్మార్గులు. మరెట్లా షిలోహులోనున్న మందిరంలో దీపం వెలిగించే దిక్కెవరో? అయ్యో దేవా, ఇప్పటిదాకా గొడ్రాలుని పిల్లలు లేరు అని ఆ గొడ్రాలు అనే నెపం తొలగించుకోవడానికి సంతానాన్ని అడిగాను. కానీ ఈరోజు నీ సన్నిధిలో ఆయన వృద్ధుడైపోయాడు, ఆయన కొడుకుల స్టోరీ విన్నాను, నీ సన్నిధిని దీపం వెలిగించే దిక్కుండనట్టుగా అయిపోయింది. నాకు మగ బిడ్డనే పాలు విడవగానే తెచ్చి వాడిని నీ సన్నిధిలో ఇస్తాను, నా బిడ్డ వెలిగిస్తాడు నీ సన్నిధిని దీపం. హన్నా ఆసక్తి సమూయేలుని తీసుకొచ్చింది. సమూయేలుకు దేవాసక్తిని నేర్పింది. ఆ ఆసక్తి పసిప్రాయంలోనే కనిపించింది. మరి ఇప్పుడు తన ఆసక్తిని బట్టి హన్నా తెచ్చి బిడ్డను అందులో వదిలిపెడితే, ఆ చిన్నవాడు ఆసక్తిని బట్టి దేవుడు ఆయనను ప్రవక్తగా వాడుకున్నాడా లేదా? పెద్ద చెప్పు, గట్టిగా చెప్పు. ఖచ్చితంగా సోదరా, మన ఆసక్తిని చూస్తాడు ఆయన. మన హృదయంలో దేవుని పట్ల మనకున్న మమత, ఏ జాతిదని చూస్తాడు, జాతి చూస్తాడు ఆయన. ఇది లోక జాతే, పరలోక జాతే, వీడు మానవ సంబంధే లేకపోతే దేవ సంబంధే, వీడి ఆనందం లోకంలోనా నా రెక్కల నీడలోనా? ఆ ఆసక్తిని బట్టి మనల్ని ఎంచుకుంటాడు. ప్రార్థన చేసినా అంతే. ఇక దీని అన్నిటికీ అన్వయించుకోండి. సత్యవాక్యం విషయం కూడా అంతే. ఆసక్తి ఉన్నవాడికి సత్యం దొరికేటట్టు చేస్తాడు. ఆసక్తి లేకుండా లేఖనం పట్ల తృష్ణ లేని వాడికి సత్యం దొరకదు. ప్రార్థన కూడా అంతే. ప్రార్థనకు మోకాళ్ళు ఉన్నప్పుడు ప్రార్థన చేయొచ్చు, ఆసక్తితో చేయొచ్చు. ఆసక్తితో కూడిన ప్రార్థనకు వెనువెంటనే జవాబు, ఖచ్చితమైన జవాబు. చూడు అపోస్తల కార్యం 12, సింపుల్ అయిపోయింది. ఇక ప్రార్థన చేయబోతున్నాం.
దాదాపు అదే
పేతురు చెరసాలలో ఉంచబడెను. వచనం చెప్పురా,
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని.
వచనం చెప్పురా తల్లి.
3వ వచనం, 5వ వచనం.
12:5 చూసుకో.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఎట్లా చేసిందంట? మామూలు ఆసక్తి కూడా కాదు, అత్యాసక్తితో. బ్రదర్, కఠినమైన శ్రమలో ఉన్నావు, బంధకాల్లోంచి బయటికి రావాలి, ప్రార్థన చేయాలి. అయితే ఎలా? అత్యాసక్తి. దాని విషయంలో నువ్వు దృష్టి నిలపాలి. దీని సంగతి తేల్చుకున్న దాకా నేను వదలను అని పట్టుబట్టాలి.
ఏలియా పట్టాడు చూడు పట్టు, వర్షం కురిసింది, సముద్రంలో నుండి మేఘం లేచిందాకా మోకాళ్ళ మీద నుంచి లేవలా. మోకాళ్ళు లేసి ప్రార్థన చేస్తున్నాడు, దాసుడిని పంపిస్తున్నాడు. పో, నీకేమన్నా కనపడిందా? వాడు పోయి చూస్తున్నాడు, ఏం కనపడలేదని వస్తున్నాడు. కనపడలేదా? సరిపో మళ్ళీ చేస్తానని మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు. ఓ ఇప్పుడు బాగుంటున్నాడు. అంతేగాని జవాబు రాలేదని లేచి వెళ్ళిపోలా. కొంచెం ఛాయ్ తాగొస్తాను నాన్న, కూర్చోన్లా. కొంచెం టిఫిన్ చేస్తారా, కొంచెం ఇబ్బందిగా ఉందని పోలా. తేల్చుకున్న దాకా వదిలే రకం కాదనమాట అత్యాసక్తి. ప్రార్థనకు విషయంలో కూడా, సేవ విషయంలో కూడా దాని మీద దృష్టి పెట్టామంటే తేలాల దాని సంగతి ఏందో. తేలిందాకా మనం కదలకూడదు. ఈ ఆసక్తి దానియేలు దగ్గర కనపడిద్ది, ఏలియా దగ్గర కనపడిద్ది. నాకు ఆ దర్శన భావం చెప్పమని ఉపవాసం ఉండి కూర్చుంటే 21 రోజు గాబ్రియేల్ని అడ్డగించాడు సాతాను, పారసీకుల అధిపతి. వదిలిపెట్టలేదుగా. నువ్వు నాకు ఆన్సర్ పంపించిన దాకా నేను కదలని కూర్చున్నాడు. 21 రోజు తర్వాత వచ్చాడు గాబ్రియేల్. వచ్చి సంజాయిషి చెప్పుకుంటున్నాడు భక్తుడికి. సంజాయిషి చెప్పుకుంటున్నాడు అంటే అడగలా దానియేలు, ఏమయ్యా ఎప్పుడు మోకాళ్ళు వేశాను, ఆయనకి ఎప్పుడు చెప్పాను, నువ్వెప్పుడు వస్తున్నావు అల్లా అనకపోయినా చెబుతున్నాడు. దానియేలు నీవు బహుప్రియుడవు, నీకు కలిగిన ఆ దర్శనమును గూర్చి తెలుసుకోవాలని నీ మనసు నిలిపిన ఆ దినమందే దేవుడు నన్ను వెళ్ళమని ఆజ్ఞాపించాడు.
భయపడకుము.
నేను బయలుదేరి వచ్చాను. అయితే పారసీకుల అధిపతి 21 దినములు నన్ను అడ్డగించిన. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము.
12వ వచనం.
పారసీకుల అధిపతి 21 దినములు నన్ను అడ్డగించాడు. ప్రధాన దూతయగు మిఖాయేలు వచ్చి నాకు సపోర్ట్ చేశాడు. అతను ఇప్పుడు పోరాడుతున్నాడు, నేను వచ్చేసాను, ఇప్పటికే లేట్ అయిపోయిందని, ఇదయ్యా కారణం అన్నాడు. చెప్పాల్సిన అవసరం ఏముంది దూత? చెప్పాలి. భక్తుడు కూర్చున్నాడు, ఫీల్ అవుతాడు కదా మరి. ఏమయ్యా ఒక్క రోజులో చెప్పొచ్చు, నువ్వు 21 రోజు నన్ను ఇబ్బంది పెట్టావు అనకుండా చెప్తున్నాడు, జరిగింది ఇదయ్యా. అప్పుడే నువ్వు ఎప్పుడైతే మనసు నిలిపావో అప్పుడే వచ్చింది ఆ ఆన్సరు. వాడు అడ్డగించాడు కనుక నేను ఆగానయ్యా, వేరే విధంగా ఆగలేదని దేవునికి సంజాయిషి చెప్పినట్టు భక్తునికి చెప్తున్నాడండి గాబ్రియేలు. అయితే ఈయన ఎంత మొండోడో చూడు, పట్టుదల్లా కూర్చున్నాడు, నాకు నువ్వు తేల్చిందాక వదిలిపెట్టనని. అందుకే ఆయన దానియేలు అయ్యాడు, మనమేమో మషాల్లో ధనియాలు అయ్యామన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ధనియాలు అవుతారా దానియేళ్ళు అవుతారా?
ప్రార్థనకు ఉపక్రమం. ఇప్పుడు ఇంటి నిండా అప్పులైపోయింది, పట్టుబట్టాలి, కుటుంబం కూర్చోవాలి, దీని సంగతి ఏందో తేల్చాయని ఆసక్తిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం దేవుడి సమాధానం, దేవుడు ఒక ఆశ్చర్య సమాధానం, అద్భుతమైన కార్యం నెరవేరిందాకా వదలకూడదు, నెరవేరిందాకా వదలకూడదు. పొందాం అది. అందుకే చెబుతున్నా, ఇంట్లో ఒక వ్యక్తి రోగి అయి ఉన్నాడు, ఆసక్తి కలిగి ప్రార్థించే వాళ్ళు ఉంటే ఆ సంగతి ఏదో క్లారిటీ ఇస్తాడు దేవుడు. ఉంచటమా తీయటమా అనేది తెలుసా మీకు? మాటలు చెప్తారు, ఏం చేద్దాం అయ్యా అట్ట అయిపోయింది మరి పాపం పరిస్థితి, ప్రార్థన చేయ, ప్రార్థన చేసేది ఏముంది అంటే ఏంది, ఇంకా అయిపోయింది, సత్య సత్యాళ్ళు ప్రార్థన చేయమని, సత్య సత్యంలో ప్రార్థన చేయమని. నీకేం ఆసక్తి లేదా? ఏముంది నీకు చేసేది ఏముందిలే, అయిపోయిందిగా. మరి నీకే ఆసక్తి లేనప్పుడు, నువ్వు అంత మెంటల్గా ప్రిపేర్ అయినప్పుడు ఇక నేను మాత్రం ప్రార్థన చేసే లాభం? అందుకని చుట్టూ చూస్తా, ఎవరికైనా ఆసక్తి ఉందేమో చూస్తా. ఎవరికి ఆసక్తి కనపడలేదనుకో, అప్పుడు ఆ మరణ పడకలో ఉన్న వ్యక్తి మీద చేయబెట్టి ఏసునామములో ఈ బిడ్డకు విశ్రాంతి కలుగును గాక అంట. ఆ విశ్రాంతి మీరు అర్థం చేసుకోండి. స్తోత్రం. విశ్రాంతి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకంతే, రెండో రోజు మూడో రోజు నాకు వార్త వచ్చింది, లేదా అదే రోజు సాయంత్రం వచ్చింది, లేదా మరుసటి రోజు అన్నా వచ్చింది. ఏమొచ్చింది? అయ్యా కూటం పెట్టాలయ్యా, మరి సమాధి కార్యక్రమం ఉందని. మరి ఆ మనిషి బతకాలని, ఆ మనిషి బాగుండాలని ఆ ఇంట్లో ఉన్న ఎవరికి ఆసక్తి లేదు. అందరూ ఫిక్స్ అయిపోయారు, పోతాడు లేదా పోయిద్దని. మరి వాళ్ళకి లేని ఆసక్తి నాకయ్యింది. ఇక్కడ ఎవరికి ఇష్టం లేదు నాయన, ఎందుకు ఈ బిడ్డను నలపటం, తీసుకో ఏసునామం అంటే పోయిద్దిగా, పోతాడు. వామ్మ అట్టు కూడా చేస్తారా అనుకునేరు. మరి అంతే, ఆసక్తి పరులు లేనప్పుడు అంతే చేస్తాం. ఎందుకు ఇక మరి ఊగిసలాట పోతే పోయిద్ది. స్తోత్రం. ఆ ఆసక్తి పరుడు ఒక్కడన్నా ఒక్కతన్నా ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తావా? నేను చేస్తానన్నా. పట్టుదలగా చేస్తానన్నా. ఏదో ఒక రిజల్ట్ దేవుడు ఇచ్చిందా వదలొద్దు, కాచుకో, నేను కూడా చేస్తా అని ఆసక్తి పరుడైన ఒకడిని, లేదా ఆసక్తి పరుడైన ఒక్కతి నా దగ్గర పెట్టు. ప్రభా ఇదిగో ఈ బిడ్డ తపిస్తా ఉన్నారు, ఈ బిడ్డ కోసం కనికరించు. ఆ బిడ్డ నేను ఇదిగో ముగ్గురు ఏకీభవించి విశ్వాసంతో అడుగుతున్నాం, యేసునామములో స్వస్థత కలుగునుగాక. ఆసక్తి, దృష్టి, శ్రద్ధ పరిచర్య విషయంలోనైనా, ప్రార్థన విషయంలోనైనా, సేవ విషయంలోనైనా, సత్యవాక్య విషయంలోనైనా, ఒక సంఘాన్ని నిర్మించే విషయంలోనైనా, సంఘాన్ని నడిపించే విషయంలోనైనా, ఒక కుటుంబాన్ని కట్టే విషయంలోనైనా, దాన్ని నిలబెట్టే విషయంలోనైనా, ఫ్యామిలీ మొత్తం సుంటాలైతే కాదు, ఒక్కడన్నా పనోడు ఉండాలా. ఫ్యామిలీ మొత్తం సోదేశులు కాదు, ఒక్కడన్నా సరైనోడు ఉండాలా.
ఒక్క స్త్రీ అయినా సరైన మనిషి ఉండి పట్టుబట్టే వ్యక్తి అయి ఉంటే నిండా మునిగిపోయేది కూడా తిరిగి లేపబడుతుంది యేసు నామంలో.
ఉంటే
ఏ విషయంలోనైనా కుటుంబ కలతలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, నిన్ను నలగొడుతున్న శ్రమ, నిన్ను నలుపుతున్న సమస్య, నిన్ను ఏడిపిస్తున్న వేదన, దైవజనుని గురించి కావచ్చు, సేవను గురించి కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా అసలు ఆ విషయమై నీకున్న ఆసక్తి ఏంటనేది దేవుడు చూస్తాడు.
ఏ విషయంలో కుటుంబ కలతలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, నలగొడుతున్న శ్రమ, నలుపుతున్న సమస్య, నిన్ను ఏడిపిస్తున్న వేదన, దైవజనుని గురించి కావచ్చు, సేవను గురించి కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా అసలు ఆ విషయమై నీకున్న ఆసక్తి ఏంటనేది దేవుడు చూస్తాడు.
ఒక వ్యక్తి బ్రతకాలని నువ్వు కోరుకుంటే ఆ వ్యక్తి బ్రతుకున్నట్లు నీకున్న ఆసక్తి ఏంటనేది దేవుడు గమనిస్తాడు.
ఒక వ్యక్తి బ్రతకాలని నువ్వు కోరుకుంటే ఆ వ్యక్తి బ్రతుకున్నట్లు నీకున్న ఆసక్తి ఏంటనేది దేవుడు గమనిస్తాడు.
మన ఆసక్తిని బట్టి దేవుని కార్యం.
మన ఆసక్తిని బట్టి దేవుని కార్యం.
సంఘమంతా ఏకమై దేవా సీమోనుని మా మధ్యలోకి నడిపించని ఆసక్తితో, అత్యాసక్తితో వాళ్ళు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు విని దూతను పంపి మరి సంకెళ్ళు తెంచి సీమోనును వారి మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు ఆయన.
సంఘమంతా ఏకమై దేవా సీమోనుని మా మధ్యలోకి నడిపించని అత్యాసక్తితో వాళ్ళు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు విని దూతను పంపి సంకెళ్ళు తెంచి వారి మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు ఆయన.
సీమోనుని వారి మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు ఆయన.
సీమోనుని మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు ఆయన.
ఇంకొక దగ్గరికి ఎక్కడికో పంపిలా, వారి మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు.
దగ్గరికి ఎక్కడికో పంపిలా, వారి మధ్యలోకి తీసుకెళ్ళి నిలబెట్టాడు.
మన ప్రార్థనకి అంత విలువ ఉంది.
అంత.